రండమ్మా, ముందుకు రండి. ఆవిడకి సైడ్ ఇవ్వండి.
కుమార్ రా. కళావతి, కళావతి.
వెనక్కి వచ్చి కనపడడం.
క్లాప్ కొట్టండి.
వెనక్కి రా.
కళావతి రామ్మ.
మీరు మీకోసం మీకు మేడం తినిపిస్తాను. Tissue paper.
చాలా బాగా గ్రీటింగ్ కార్డ్స్.
ఇక్కడ నుంచి
ఎవ్రీ ఇయర్ గ్రీటింగ్ కార్డ్స్ చాలా బాగా చేస్తారండి.
10 ఇయర్స్గా రెగ్యులర్గా ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. బాబు బర్త్డేస్ ఆల్మోస్ట్ 90% ఇక్కడే జరుగుతుంది. 10 ఇయర్స్గా రెగ్యులర్గా ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. బాబు బర్త్డేస్ ఆల్మోస్ట్ 90% ఇక్కడే జరుగుతుంది.
మనోజ్ గారు మేడంతో పాటు ఈ అభయక్షేత్రాన్ని విజిట్ చేసి సార్ యొక్క పుట్టినరోజుని అహెడ్గా ఇవాళ ఈ సంతోషాన్ని, సంబరాన్ని ఇలాంటి సేవా కార్యక్రమాలతో మొదలు పెడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సార్, మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చాలా చక్కగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ మన ప్రియతమ డాక్టర్ ఎం mohan babu సార్ యొక్క పుట్టినరోజు చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఇక్కడ మా పిల్లలందరికీ ఒక పండగ వాతావరణము. నిజంగా as feel they are all their birthdays today here. We are all very very happy అండి. ఈ సంతోషాన్ని మా పిల్లలతో సెలబ్రేట్ చేసుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలతో మొదలు పెడుతున్నందుకు మా అభయక్షేత్రంలో ఉన్నటువంటి 200 మంది ఫిజికలీ మెంటల్ రిటార్డెడ్ వాళ్ళందరి తరపున మనస్ఫూర్తిగా మీ యొక్క సహృదయాన్ని అభినందిస్తూ, సార్ యొక్క నిజంగా సారు mohan babu వందేళ్ళు, ఇంకా వందేళ్ళు, ఇంకా వందేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ manchu manoj సార్ చాలా సంతోషంగా ఉందండి. ఎప్పుడు మిమ్మల్ని టీవీలో చూస్తూ ఉంటాము. ఉస్తాద్లో ఈ మధ్య రీసెంట్గా చాలా చక్కగా చూస్తున్నప్పుడల్లా కూడా we are all very happy as if మా బ్రదర్ మా వాళ్ళు అనుకున్న ఫీల్తో మేము చూస్తూ ఉంటాము. మీరు ఇవాళ మేడంతో రావడము, మేడంని తీసుకొని రావడము చాలా సంతోషంగా ఉంది. మీ చేతుల మీదుగా ఇవాళ సార్ పుట్టినరోజుని సెలబ్రేట్ చేస్తూ మా పిల్లలందరికీ చక్కటి అన్నదాన సేవా కార్యక్రమానికి మనస్ఫూర్తిగా అందిస్తున్నందుకు మరొక్కసారి మీ యొక్క సహృదయాన్ని అభినందిస్తూ we all wish you many more happy returns of the day to you sir Mohan Babu గారు.
అన్నా, లైట్ ఆఫ్ చేయండి అన్న, లైట్.
నమస్కారం. అభయ క్షేత్రానికి ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది నాన్నగారు పుట్టినరోజు సందర్భంగా.
నా లోగో సెంటర్కి.
అలాగే ఏదైనా పండగలు వచ్చినా ఏది వచ్చినా ఇక్కడ మాకు ఆ దేవుడు చిన్న ఒక హెల్ప్ చేసేదానికి ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. అండ్ మాకు ఎంతో ఆనందం ఇక్కడికి వచ్చి ఇలాగ ఇంత గొప్పగా మేడం వచ్చేసి ఎన్నో సంవత్సరాలుగా ఆవిడ సొంత పిల్లల్లాగా సొంత తల్లిదండ్రుల్లాగా ప్రతి ఒక్కరిని వచ్చి ఇక్కడ చూసుకుంటున్నారు, ఫిజికలీ ఏబుల్డ్ వాళ్ళని. And really it's a great thing. సొంత వాళ్ళని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయే కాలంలో వాళ్ళని తీసుకొచ్చి సొంత వాళ్ళలాగా ఒక ఇల్లు ఇచ్చి ఒక జీవితాన్ని ఇస్తున్నారంటే అది రియలీ దేవుడి కంటే గొప్ప అండి. ఇలా చేసే దేవుళ్ళు ఎక్కడో ఉంటారు, మీ రూపాల్లో ఉంటారు. ఇలాగా అది ప్రూవ్ అవుతూ ఉంటుంది టైం టు టైం. ఇలా లోకంలో ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉందంటే లోకంలో ఒక మంచి వైపు అది మీలాంటి గొప్ప వాళ్ళ వల్లండి. Thank you. And ఎంతోమంది ఇది స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ మీ వంత వరకు మీ వంత ఎంత అవుతుందో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఆదుకుంటారని కోరుకుంటున్నాను. నా వల్ల అయింది నేను చేస్తున్నాను, మీ వల్ల అయింది కూడా మీరు అందరూ చేయాలని ఆ శివుడిని ప్రార్థిస్తున్నాను. Thank you.
అన్నగారు, 10th class
Sir sir sir
And
విద్యార్థులకి ఈరోజు ఎగ్జామ్ స్టార్ట్ అయింది.
one second, happy birthday daddy.
ఈరోజు అన్నింటికంటే ముఖ్యం, ప్రతి సంవత్సరం నేను వస్తున్నాను. ఈరోజు మా భార్యని మౌనికాని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు తన 7వ నెల. మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి, అందరి ఆశీర్వాదాలు కావాలి, లోపల బిడ్డకు కూడా ప్రతి ఒక్కరి బ్లెస్సింగ్స్ కావాలని ఇక్కడ తీసుకురావడం జరిగింది. అండ్ నాన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you.
డైలాగ్తో చెప్పండి అన్నగారు, నాన్నగారిది మీ వాయిస్ బాగుంటుంది కదా, చెప్తే బాగుంటుంది.
ఉన్నాను ఇక్కడ మాట్లాడు.
రోజుల్లో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు మా చేతుల మీద మరీ రాబోయే సంవత్సరాల్లో కూడా జరపాలని కోరుకుంటూ ఆ దేవుణ్ణి, అలాగే ఇక్కడ ఆర్ఫన్ స్కూల్లో జరుపుతున్న ఈ మంచి కార్యక్రమాలకి మేడం కూడా మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చి ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ధైర్యాన్ని ఇంకా జరగబోయే పరీక్ష దాంట్లో చెప్పండి కొంచెం.
10th class exam రాసే ప్రతి ఒక్కరికి కూడా గుడ్ లక్ చెప్తున్నాను.
10th class అనేది బోర్డ్ ఎగ్జామ్స్ ప్రతి ఒక్కరి ఇంట్లో అదొక టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. అందరూ ఎంజాయ్ చేస్తూ ఎగ్జామ్ని స్ట్రెస్ లేకుండా, పేరెంట్స్ కూడా స్ట్రెస్ ఇవ్వకుండా స్టూడెంట్స్ అందరిని ఎంకరేజ్ చేయాలని చెప్పి ప్రతి ఇన్స్టిట్యూట్ని, ప్రతి పేరెంట్ని కోరుకుంటున్నాను.
Thank you.
అన్నా, నెక్స్ట్ సినిమా నీ మొహం కనపడుతుంది అన్నా, నువ్వు హీరో.
అనా
ఎన్నికల పని వద్దులే, బర్త్డే పనికి వచ్చినారా?
అది సో 10th class పిల్లలకి all the very best. First of all ఎగ్జామ్స్కి అంత స్ట్రెస్ అవ్వకండి. లైఫ్ జీవితం ఎంతో ఉంది. సో ఇదొకటే లాస్ట్ కాదు. అంత సీరియస్గా ఎంత ఇంపార్టెంట్ ఎగ్జామ్ అయినా జీవితంలో ఈజీగా తీసుకొని చదువుకొని వెళ్తే హ్యాపీగా ఉంటుంది. ముఖ్యంగా కాపీ కొట్టకంటారా తమ్ముడు. All the very best. And నా సినిమా గురించి కూడా త్వరలో డైరెక్టర్ గారు వాళ్ళు అనౌన్స్ చేస్తారు. మే 20 తారీఖున ట్రైలర్స్ రిలీజ్ అవుతాయి. ట్రైలర్తో పాటు అనౌన్స్మెంట్ ముందు పెడతా అంటాం. Thank you అండి.
Thanks అన్న.
కాదు నా.